నా పేరు మన్మోహన్ రెడ్డి. నేను నేచురల్ ఫార్మర్ని, యాదాద్రి భువనగిర్, వలిగొండ మండల్, దుప్పల్లి విలేజ్. నేను గత మూడేళ్ళ నుంచి కూరగాయలు పండిస్తున్నాను. టూ ఇయర్స్ బ్యాక్ నేను కుజుపటాలియా పండించాను. ఆ కుజుపటాలియా అప్పుడేమో నేను పండించినప్పుడు వీళ్ళేమో ఏది వైట్ కావాలన్నారు. నేను నేను దాన్ని నేనేమో సింగిల్ పాలిష్ బ్రౌన్ రైస్ పండించాను అప్పుడు, అంటే పాలిష్లో. ఇప్పుడు నేను వైట్ తీసుకొస్తేనేమో నాకు మళ్ళీ బ్రౌన్ కావాలంటున్నారు. సి అంటే టూ టైమ్స్ నేను ఫెయిల్ అయినాను. సో నేను ఇప్పుడు డిసైడ్ చేసుకున్న ఏంటంటే, నేను అంటే నాకున్న ఇంట్రెస్ట్లో అసలు రైస్ పండించొద్దు. నాకు చాలా ఇష్టం, నేను పండించిన వాళ్ళని నేను ప్రమోట్ చేస్తున్నాను అన్నమాట. వాళ్ళు పండించిన రైస్ తీసుకొని దాన్ని రవ్వ బట్టి రవ్వ కానీ అటుకులు కానీ వాళ్ళు పండించిన నేను మూవ్ చేయాలనుకుంటున్నా. కానీ నేను ఓన్లీ రైస్ పండి పండించుకోవాలి పండించాలని మాత్రం నేను నేను అనుకోవడం లేదు. ఎందుకంటే నాకున్న ఇంట్రెస్ట్ అంతా వాటర్ తక్కువతోని ఎక్కువ క్రాప్స్ నేను పండియాలని. ఈ ప్రాసెస్లో నేను మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి మళ్ళీ వాటర్ గురించి తక్కువ వాటర్ లేదని మళ్ళీ నేను ప్యాడీ పండియాలనే ప్యాడీ గురించి నేను ఆలోచిస్తలేను. నేను లాస్ట్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కాశీ టమాటా గ్రో చేస్తున్నాను. కాశీ టమాటా మరి కుంకుమ కేసరి అని ఈ రెండు రకాలు. దాంతో మాత్రం మిగతా వెజిటేబుల్స్ కంటే అంటే చాలా వరకు టమాటా, బీర, నాటు దోసకాయ, మళ్ళీ బెండకాయ, ఎర్ర బెండకాయ, గోంగూర, ఇవి మాత్రం వాళ్ళు యాక్సెప్ట్ వాళ్ళు బాగా యాక్సెప్ట్ చేశారు. కానీ మిగతావి ఆనపకాయ గురించి ఇప్పుడు అడుగుతున్నా కదా, ఇక్కడ మూడు స్టాల్స్. ఆ మూడు స్టాల్ వాళ్ళు ఏమడుతున్నా అంటే నాటు ఆనపకాయలు, ఆ పచ్చ ఆనపకాయలు గుండువి పొడుగువి ఉంటే ఆ టేస్ట్ వేరు ఉంటుంది. అంతేగాని సిటీలో మనకి ఎక్కువ ఈల్డ్ వస్తుందని చెప్పి ఆ వైట్ తెచ్చుకొని ఆ వైట్ టేస్ట్ ఉండదని చెప్పేసి దాని మీద పొట్టు గీరేసి అటువంటివి కూడా మనము ఈ రెగ్యులర్ దాన్ని కూడా మంచి ఎక్కువ రెగ్యులర్గా మనకు పండే ఈ బీరది కూడా దూరం అయిపోయినాం. బీర పోయింది, ఆనప పోయింది, అది ఇంకేముంటుంది జనరల్గా మన ముల్లంకాయలు పోయినాయి, ఏమైనా హైబ్రిడ్ అనమాట. ఇప్పుడు నాకు వాళ్ళు కాల్ చేసేది ఏంటంటే, నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మిగతా ఏ వెజిటేబుల్స్ పండించినా కానీ అంత ఆదరణ లేదు. కానీ ఓన్లీ నా టమాటా గురించి ఇప్పుడు అదే, ఎప్పుడు మీ టమాటా వస్తుంది, ఎప్పుడు మాకు మాకు ఇస్తారని. కానీ మిగతా వెజి మిగతాది హైబ్రిడ్ సాహు కానీ మిగతా ఏ ఏ రకాలు కానీ any time you can grow. But ఇది మన కాశీ టమాటా మాత్రం ఎండాకాలం రాదు. నేను I try మిగతా సీజన్లో I enjoyed growing and marketing. అది టమాటా ఒకటి, బీర ఒకటి, దోశ ఒకటి. This I enjoyed. So people able to appreciate the taste and the way I grow. But ఆ ప్రాసెస్లో నేను అనుకునేది ఏంటంటే రైస్ కూడా విత్ నా ఛానల్ ద్వారా రైస్ మూవ్ చేస్తా అనుకున్నాను. కానీ ఇప్పుడు నా దగ్గర four or five quintals rice ఉన్నాయి. ఎవరిని అడిగినా కానీ see see we want brown, but the moment I I give them the brown, they say they saying that brown అయితే ఉడకదండి, నానబెట్టాలండి అని. They are buying too many excuses. See, that's how. But still I feel I I don't want to leave that. I am I am trying to see that how I can really transfer these people uh, the plain rice to the brown one, where we have more nutritive values and it will it is going to have some medicinal uh, this thing. So I'm what I'm trying I'm trying to make it grit, rava rava చేసి, అటుకులు చేసి, so that they cannot buy an excuse. So rice, that part I'm trying to justify. The similarly, whether it comes to fruits, whether it can be uh, banana or um, guava, the, the జామ పండు, ఇవన్నీ కూడా. So I'm trying to see provide. If not, I I'm not able to get all of them, but I'm going to give a platform for, for the right growers to give the right food uh, for the customers. This is what I decided. Instead of fighting alone, I'm trying to coordinate the right growers so that they need not suffer. So even I am trying to, uh, trying to uh, bring these uh, philanthropists to create the warehouses at the four corners, whereby which it will be access to the consumers. Otherwise, they are buying too many excuses. It is very far away, the price is more, or sometimes they say that it is very greedy price. So too many excuses they are buying. See, I have seen very closely because I, I am into this since almost I moved mangoes from uh, two thousand fourteen. I am into farming after my uh, M S c and P H D. I am a sportsman, I am an educationist, I run a school for twenty years. Now I am a full-time farmer. I understood the need of the right food to really optimize the child's time and resource as well as we elderly people. But nobody is able to understand. No, even if we go to them, they are buying too many excuses. See, uh, we, we are not used to. So how to overcome these kind of uh, stalemate situations? So I'm trying to, uh, because I underwent the trauma, I'm trying to find the solutions. Uh, so I don't have any uh, inhibitions. So I'm, I'm decided I can scale down as well as I can scale up. Uh, so only sometimes what is happening that I being from K G to P G, I'm an English medium student. Sometimes an effective way of communication is not happening in Telugu. That is the one constraint I'm carrying. But when it comes to English, I can speak any length of time because all that experiences what all I gained, so I, I am able to really, my journey is Creating an impactful journey where a conscious and a compassionate consumers being the stable uh, consumer base should be there. When the demand is sustained, farmer won't suffer. Farmer will be happily, is ready to grow. But what is happening, we conscious growers, uh, consumers, we are not coming, neither we are collaborating. The moment we go also, this year I created Google Forms and uh, whatnot. I'm trying the best way to reach the bigger audience uh, through marketing survey kind of a thing. But still, if you, anybody is uh, willing to give any suggestions, really I'll give, I share, uh, Srinivas has got my number. He can really, uh, even if you want, I'll just say nine, nine double four, my number is nine double four zero six three seven five double four. Nine double four zero six three seven five double four. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.